నీ బర్త్డే పార్టీ అద్రిపోయిందిరా.
ఒరే శంకరం, నువ్వు ఎప్పటికైనా గోల్ కొడతావురా, ఆ నమ్మకం నాకుంది.
ఏంటోరా నీ అమెరికా కళ ఎప్పుడు నెరవేరుతుందో ఏమో.
నీ ఊహల్లో ఊరించి కవ్వించి వెర్రెక్కించే ఆ స్వప్న సుందరి నీకు ఎప్పుడు దొరుకుతుందో?
దొరక్కెక్కడా పోతుందిరా పిచ్చినా పిగ్గు, దొరికి తీరుతుంది. ఈ వీరశంకరం అనుకున్నది ఇంతవరకు ఏనాడు మిస్ కాలేదురా. నా అమెరికా సుందరి ఎక్కడున్నా వెతుక్కుంటూ తప్పక నా దగ్గరకు వస్తుందిరా. అరే వెళ్ళిపోతుందిరా, పరిగెత్తు పరిగెత్తు.
నడవరా నడు.
Hello hello.
అబ్బా జస్ట్ మిస్ అయిపోయిందిరా.
ఏం ఫిగర్ రా.
రే, ఇంత అందగత్తె మనూళ్ళో ఉందంట్రా. రంభా ఊర్వశి మేనక మిక్స్ అయ్యి రూపంలో ఫిక్స్ అయిపోయారా? ఇది నిజమా డ్రీమా? అయ్య బాబోయ్, నిమిషంలో నా గుండెకాయని కోన్ ఐస్ క్రీమ్ తిన్నట్టు తినేసి వెళ్ళిపోయిందిరా. ఇది ఎవరితో, దీని బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసుకోవాలి. సౌండ్ పార్టీ అని తేలిందో బ్యాండ్ మేళం మోగిందే.
మరి అదే చెప్తుంటే వినిపించుకోవట్లేదు. వెతకపోయే మెరుపు తీగ ఖాళీ తగలటం అంటే ఇదే.
ఇంతకీ ఎవర్రా అమ్మాయి?
ఆ అమ్మాయి పేరు క్రాంతి, ఉండేది ఆదర్శ ఉమెన్స్ హాస్టల్, వాళ్ళ నాన్న పక్కలో హెడ్ మాస్టర్.
చా
అయితే మనోడు అమెరికా వెళ్ళినట్టే.
మరి అదే ఈ బేబీకో బ్రదర్ ఉన్నాడు, వాడు అమెరికాలో ఉన్నాడు.
నిజమా?
1000 కోట్ల టర్న్ ఓవర్ ఉన్న సాఫ్ట్వేర్ కంపెనీకి మనోడు ఓనరుడు.
Thanks రా బామ్మర్ది. ఈ ఒక్క హింటూ చాలు, దాన్ని పట్టేసి లవ్లో నెట్టేసి తాలి కట్టేసి అమెరికాకి చెక్కేస్తా.
అది
అద్గది.
<clears throat>
Sir car ready sir. Sir Sanghi టెంపులా బిర్లా టెంపులా?
బుర్ర తక్కువ ఎదవా, టైం టేబుల్ ఫాలో అవ్వమని ఎన్నిసార్లు చెప్పాలి? ఇవాళ సోమవారం, శివుని గుడికే.
Okay sir.
Hello, general body మీటింగా? వస్తాను, ఈవినింగ్ వస్తాను. Okay okay, it's all right. కానీ
రే గురువుగారు,
హాయ్ స్టూడెంట్స్. <laughs> నువ్వు వెళ్ళి లంచ్ టైంకి హాట్ క్యారియర్ తీసుకుని రా. చికెన్ లెగ్స్ కంపల్సరీ ఉండాలి.
Sir
bone చేశాక half an hour rest, evening shift to Birla Mandir.
sir okay sir.
Okay go. లే లే తప్పుకో.
రండి సార్ రండి.
ఏంట్రా టెంపుల్ దగ్గర ఇవాళ రష్ లేదు?
మహానాడుకి వెళ్ళారండి.
ధర్మం చేయండి బాబు, ధర్మం చేయండి.
Thank you.
Thank you.
ప్రపంచ సుందరి గారు లేవండి, తెల్లారి చాలాసేపు అయింది.
అబ్బా ఏంటి డిస్టర్బ్ చేసేశారు, భలే కళ.
రేపు కందుగాన్లే, కాలేజీకి టైం అయింది, లే.
నన్ను ఆశీర్వదించక్క, నీ అంతటి దాన్ని నేను ఎప్పుడవుతానో.
అలాగే చెల్లి, ముందు స్నానం చేయమ్మా.
వస్తున్నాను.
రోజు కాలేజ్కి వెళ్తావే bore.
ఏయ్, ఏం చేస్తున్నారు ఇక్కడ?
Good morning madam.
వెళ్ళండి వెళ్ళండి.
Good morning madam.
Morning.
Hi.
Hi.
రాత్రి సినిమా ఎలా ఉంది?
ఏం సినిమానో, 8 సీట్లు మారాల్సి వచ్చింది.
ఏ పక్కన కూర్చున్నవాడు నొక్కుళ్ళు గిచ్చుళ్ళు చేసి బాగా ఇబ్బంది పెట్టేశాడా?
ఎప్పుడు 8వ సీట్లకు మారాక. ఏ రేణు ఆగక్కడ. మార్నింగ్ 7 o'clock tuition అయిపోతే 9 గంటల వరకు ఏం చేస్తున్నావే?
రోడ్డు మీద ఓ రోమియో వెంటబడ్డాడు మేడం.
అలాగా? అలాంటప్పుడే చాలా ఫాస్ట్గా వచ్చేసేయాలి.
నేను ఫాస్ట్గానే నడిచాను మేడం, కానీ వాడే డెడ్ స్లోగా నడిచాడు.
అంటే
అర్థం చేసుకోరు.
కర్మ, కలికాలం.
రోజు ఆ టయోటా అంకుల్ టాటా చెప్తున్నాడే.
నీకెంతసేపు పెద్ద పెద్ద ఆశలు కలలు, నువ్వు మారవు. Good morning madam.
Good morning madam.
శుభం. క్రాంతి, నా ఎదురు చాలా మంచిది. కంప్యూటర్ ఎగ్జామ్ బాగా రాస్తారులే. వెళ్ళండి వెళ్ళండి.
మేడం, మీరేమనుకోరంటే ఓ చిన్న మాట మీరెదురైనప్పుడే కదా కల్పనకి కార్ యాక్సిడెంట్లో కాలిపోయింది.
చెప్పు.
కానీ అదే కారులో ట్రావెల్ చేసిన నాకు చిన్న గోరు కూడా ఊడలేదు. అంచేత ఎవరైనా ఎదురు రావడానికి, వెళ్ళిన పని జరగడానికి జరగకపోవడానికి ఏ సంబంధం లేదు, అవునా?
కరెక్టే.
సో మీరు రిలాక్స్ అవ్వండి.
వాడని దెబ్బకి డంగైపోయిందే. ఏ ఈవినింగ్ పంజగుట్ట పబ్లో రెయిన్ డాన్స్ ఉంది, వెళ్దామా?
నువ్వు వెళ్ళి తడవే,
సర్లే, పోనీ స్కైలైన్లో 9.5 నైట్ సినిమాకి వెళ్దామా?
మేం కాలేజ్కి వెళ్తాం, నువ్వు వెళ్ళు.
Accent, what a beautiful car, what a costly car. ఎప్పటికైనా దీన్నే కొంటాను.
సరే, వంకాయలు తిరిగిపోతే నువ్వు ఇక్కడే ఉండిపో, ఈవినింగ్ వచ్చేటప్పుడు పికప్ చేసుకుంటాం.
ఏ ఆగండి, నేను కూడా వస్తాను. అయ్యో
నమస్కారం డాక్టర్ గారు, బాగున్నారా?
రండి కూర్చోండి. ఏంటో వీక్లీ వన్స్ వస్తారు, ఎంతమంది పోయారో ఎంతమంది పోయేటట్టున్నారో డీటెయిల్గా రాసుకెళ్తారు.
ఏదో మీ హస్తవాస అలాంటిది, మీరు చెయ్యి పట్టుకుంటే చాలు నాడి టక్కన ఆగిపోద్దని టౌన్ అంతా పెద్ద టాకు.
ఏదో మీ అభిమానం.
డాక్టర్ గారు, నాకు బతకాలని లేదు, చచ్చిపోతాను.
Very good.
అలాగా? అయితే కూర్చోండి, మంచి విషయం రాసిస్తా.
చెప్పండి, ఎప్పుడు పోతారు, మీ అడ్రస్ ఏంటి?
ఎందుకండి?
ఎందుకేంటండి, మీరు పోయిన మూడో రోజున చిన్నదినం, 11వ రోజున పెద్ద దినం, నెల గడిస్తే మాసికం, సంవత్సరం గడిస్తే సావత్రికం. 4 days whole family full meals. చెప్పండి అడ్రస్.
లోపలికి వెళ్ళి కూర్చో, వెళ్ళు.
నేను వచ్చి అడ్రస్ తీసుకుంటాను, వెళ్ళు. నెక్స్ట్.
డాక్టర్ గారండి, రేతి నుంచి చలి జ్వరం చంపేస్తుందండి.
ఆహా,
ఇయ్యాలో రేపు అన్నట్టుకుందండి ప్యాను.
వెరీ గుడ్, ఇదొక కేసు.
మీకోసమే. ఒరే ఇగో ఈ 2 టాబ్లెట్లు వేసుకో.
ఎప్పుడెప్పుడు వేసుకోమంటారండి?
అది కూడా డాక్టర్ గారు చెప్పాలేంటాయా? రాత్రికి ఒకటి వేసుకుని పడుకో, ఒకవేళ పొద్దున్నే లేస్తే రెండోది వేసుకో. వీడి అడ్రస్ మీ దగ్గర ఉంది కదా. నెక్స్ట్.
రావయ్యా రా.
డాక్టర్ గారు, 12 ఏళ్లలో 10 మంది పిల్లలు పుట్టేశారండి. ఇక పుట్టకుండా ఉండాలంటే ఏడ్స్ చేయమంటారండి?
ఇంకేడు చేయకు,
ఏటి చేసినా పుడతారు.
అయితే ఇక ఏడ్స్ చేయను.
Waste candidate.
పరమ వేస్ట్.
అవును కానీ డాక్టర్ గారు, నాకు డౌట్ అండి.
ఏంటి?
శ్మశానం పక్కనే హాస్పిటల్ కట్టారండి మీరు?
అక్కడే పొరపడతారు. మన హాస్పిటల్ పెట్టాకే శ్మశానం వచ్చింది.
అంటే గంటకొకడా?
కాదు, ఈ మధ్య స్పీడ్ పెరిగింది. హాఫ్ అన్ అవర్కి ఒకడో.
ఓహో,
అదిగో వీడెవడో పావు గంటకే పోయాడు.
పోయాడా? అయితే వాడి దగ్గర అడ్రస్ కలెక్ట్ చేసుకుంటా.
వెళ్ళిపో, ఫుడ్ ఫ్రీ ఫుడ్ కొట్టాయి, ఎల్లో.
ఎంత మంచి డాక్టర్ గారు మీరు. అయ్యి బాబు,
నెక్స్ట్.
You mister, speed thrills but kills.
మాకు తెలుసు.
You.
పుట్టుగుడ్డని బాబు, గుడ్డితే గుడ్డ 100 రూపాయలు ఇసుకో బాబు. పుట్టుగుడ్డని బాబాయ్, ధర్మం చేయండి.
పాపం గుడ్డోడు అంట, దానం చేద్దాంలే. ఎవడో ధర్మాత్ముడు సల్లే దానం చేసాడే, మనం ఇది కాదులే, ఇచ్చేద్దాం.
ఎక్స్క్యూజ్ మీ, రూపాయి not acceptable, minimum 10 rupees.
అదేంటయ్యా పుట్టు గుడ్డోడు అన్నావు కదా, ఎలా కనపడింది?
అవును బాబు, పుట్టినప్పుడు గుడ్డునే, ఆ తర్వాత ఆపరేషన్ చేయించుకున్నాడుగా.
ఈ ఫేస్ ఎక్కడో చూసినట్టుంది.
చూశావు?
బాధపడికే, ఊరుకో.
ఏమైంది?
మార్నింగ్ షోలో ఎవరో పర్స్ కొట్టేశారట.
అయ్యో, జాగ్రత్తగా పెట్టుకోవాలి కదా.
జాగ్రత్తగా లోపల పెట్టుకున్నాను. ఇంటర్వెల్లో ఎవడో వచ్చి పక్క సీట్లో కూర్చున్నాడు.
అయితే చేయి పెట్టడం కూడా చూడలేదా?
చూశాను, కానీ చెయ్యి పర్సు కోసం పెట్టాడో నాకేం తెలుసు.
నోర్మి.